సిరికి వెంకటేశ్వరరావు రోలింగ్ కప్ అందుకోవడానికి కేపీ నాగమయ్య గారు 50వ నెంబర్. మీరండి. తర్వాత ఎల్వి బాంబ్స్ ట్రోఫీ అండి, ఎల్వి ప్రసాద్.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు ప్రీతి. I'm the co founder and CEO of SIU Agritech. వీళ్ళందరూ నా టీమ్. సో మేము we received an award ఇవాళ తెలంగాణ హార్టికల్చర్ నుంచి under two categories. One is IoT technology and two is a collective award across horticulture technology. మేము ఏం చేస్తామంటే, we built IoT technology devices to ease urban farming and ensure more people come forward and start growing greens and have terrace gardens on their home spaces. వాళ్ళ ఇళ్లలో వాళ్ళు టెర్రస్ పైన పండించుకొని ఫ్రెష్గా తినాలి. ఈ ప్రాసెస్ని ఎలా ఈజీ చేయాలంటే, టూ థింగ్స్ మనకు వచ్చే ఛాలెంజెస్ వచ్చేసి స్పేస్, టైం అండ్ నాలెడ్జ్. ఈ త్రీ ఛాలెంజెస్ని అడ్రస్ చేసుకుంటూ మేము ఐఓటీ టెక్నాలజీని తీసుకొచ్చాము. సో మా టెక్నాలజీతో drip irrigation system.
Okay. Hi, my name is Ram Vedula. So I came from Dr. Reddy's. So we got an award in the gold category for urban landscape, and this is the second time we got it, and even we got it award from 7th Garden Festival, and I'm very happy to receive this award from the Horticulture Department, and I thank Horticulture Department. 7th లో వచ్చిందని చెప్పి this award even on the 7th Garden Festival as well, and this is the 8th Garden Festival. This is the second consecutive year that
నమస్కారం అండి. మేము కాన్హా శాంతివనం నుంచి వచ్చాము. ఇక్కడ 8వ హార్టికల్చర్ అర్బన్ ల్యాండ్స్కేపింగ్ అవార్డ్స్కి మాకు అవార్డ్స్ వచ్చాయి. అత్యుత్తమమైన ల్యాండ్స్కేపింగ్ అని వచ్చింది ఒక అవార్డు. కాన్హా శాంతివనం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద మెడిటేషన్ హాలు. 1,00,000 మంది కూర్చొని ఒక్కసారిగా మెడిటేషన్ చేయొచ్చు. దానికి సరౌండింగ్గా ఏరియాలు మొత్తానికి మేము మంచి ల్యాండ్స్కేపింగ్ డెవలప్ చేశాము. 90% దేశీవాళీ మొక్కలతోటి మొత్తం అంతా డ్రిప్ ఇరిగేషన్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో కాంటూర్స్ మార్చకుండా గ్రీన్ క్యాంపస్ చేశాము. ఇది ఇండియాలో one of the largest green platinum rated green campus. ఇక్కడ అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. ఎగ్జాటిక్ మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, దేశవాళీ మొక్కలు, చిన్న చిన్న మెడిసినల్ ప్లాంట్స్ దగ్గర నుంచి అన్ని మొక్కలు మా దగ్గర ఉన్నాయి. సుమారు 2000 species.
Integrated district office complex Mahabubnagar ఈ కార్యాలయం మా మహబూబ్నగర్లో కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ కార్యాలయాలు ఒక దగ్గర ఉన్నాయి. ఈ ఐడిఓసి కాంప్లెక్స్కి మాకు బెస్ట్ అవార్డు వచ్చిందనమాట for gardening and landscape maintenance, beautiful plantation and the potted plants available there. ఈ అవార్డు మేము హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, నేను అక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. ఇక్కడ హార్టికల్చర్ కమిషనర్ గారి దగ్గరకు వచ్చి ఈ అవార్డు తీసుకోవడంలో సంతోషం వ్యక్తం చేస్తున్నాను. Thank you for the department and thank you for the IDOC for maintaining such good quality.
మేము Greater Hyderabad Municipal Corporation urban biodiversity wing horticulture, దీంట్లో హార్టికల్చర్ తరఫున డిపార్ట్మెంట్ నుండి మాకు గార్డెన్ ఫెస్టివల్లో మేము పాల్గొనడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు 15 అవార్డులు వచ్చాయి. ఓవరాల్ ట్రోఫీ మాకు ఇచ్చారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్. ఈ రోజు ఉన్నటువంటి గార్డెన్ ఫెస్టివల్ ఫంక్షన్లో మాకు ముఖ్యంగా rose garden, Hyderabad rose garden అనేది 300 రకాల గులాబీలతోటి చాలా బాగా ఉంది. అది ఇందిరా పార్క్లో దానికి ఎక్సలెంట్ అవార్డు వచ్చింది. అట్లాగే మాకు పంచతత్వ పార్క్ ఇందిరా పార్క్లో అది ఎక్సలెన్స్ అవార్డు వచ్చింది. ఈ 300 రకాల రోజ్ గార్డెన్ ఎక్కడ లేదు మన స్టేట్లో. This is the only garden in AP and Telangana. తర్వాత అట్లాగే.